ఎక్కువ.
మనిషి యొక్క మానసిక ప్రశాంతతపై గ్రహాలు మరియు నక్షత్రాల ప్రభావం బాగా ఉంటుందంటారు పండితులు. ఒక్కొక్క గ్రహానికి ఓ ప్రత్యేకమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది. ఆ శక్తి పుణ్యమంటూ మనిషి యొక్క ఆందోళన కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇతర అంశాల్లో ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా ఆ యొక్క గ్రహ ప్రభావం వల్లనే ఇలా జరుగుతుందంటారు పండితులు. ఇక ఈ గ్రహ దోషాల నివారణ కోసం ప్రతి చోట, అది Mangalagiri కావచ్చు, వేరే ఎక్కడైనా కావచ్చు, ప్రతి శివాలయంలో కావచ్చు, ఇతర దేవాలయాల్లో కావచ్చు, ఈ గ్రహ దోష నివారణ కోసం హోమాలు వ్రతాలు చేస్తూ ఉంటారు. అది హిందూ సాంప్రదాయం ప్రకారం ఓ ముఖ్యమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఇతర గ్రహ సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం కావాలంటే తప్పనిసరిగా శివాలయాల్లోనే ఈ హోమాలు చేసినట్లయితే ఫలితం ఉంటుందంటున్నారు పండితులు. ఇక Mangalagiriకి ఈ హోమాల విషయంలో ప్రత్యేకత ఉందంటారు. కారణం, రెండు విష్ణు ఆలయాల మధ్య ఉన్నటువంటి ఏకైక శివాలయంలో శనివారం వచ్చిందంటే చాలు సుదూర ప్రాంతాల నుంచి ఈ వివిధ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కూడా ఇక్కడ ఈ హోమాలు చేయించుకుంటూ ఉంటారు. అసలు శివాలయంలోనే ఇలాంటి హోమాలు ఎందుకు చేయాలనే అంశంపై Mangalagiriలో ఉన్నటువంటి ప్రముఖ పురోహితులు శ్రీరంగ వరదాచార్యులు నాని స్పష్టత ఇచ్చారు.
వినాయకాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి
ఏమండి, ఇట్లా శివాలయంలో ఇట్లా హోమాలు వల్ల ఏంటండి ప్రయోజనం ఏంటి, అసలు ఎందుకు చేస్తుంటారు?
శివాలయం అంటే రెండు విష్ణాలయాల మధ్య శివాలయం ప్రపంచంలో Mangalagiriలో తప్ప ఎక్కడా లేదు.
ఈ శివాలయంలో నవగ్రహాలకు సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు ఇవి చేసుకుంటే నవగ్రహాలు అనుకూలించి శుభ ఫలితాలు ఇస్తాయని శాస్త్రం. అలాగే ఇక్కడ ఈ శివాలయంలో దక్షిణ భాగంలో లక్ష్మీ గణపతి, విజయ గణపతి, మధ్య భాగంలో హోమగుండాలు పెట్టి నవగ్రహ శాంతి హోమాలు అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి జిల్లేడు పుల్ల, మోదుగు పుల్ల, అలాగే ఉత్తరేణి, జమ్మి, ఇట్లా వాళ్ళకి ఇష్టమైనటువంటి పుల్లలతో హోమం చేసి ఆ యజమానులకి ఉన్నటువంటి దోషాన్ని తొలగించడానికి ఈ నవగ్రహ శాంతి హోమాలు చేస్తారు. అలాగే పుట్టినప్పుడు నక్షత్ర దోషాలు ఉంటాయి. త్రిపూర్వేచ మకాశ్లేష విశాఖ సురుద్రయో యామ్యా జ్యేష్ఠ అశ్విన్యాచ జాతం మాతా పితరౌ యయౌ అంటాడు. అంటే ఈ ఈ నక్షత్రాల్లో పుడితే శిశువుకి, తల్లికి, తండ్రికి దోషం వస్తుంది, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయని శ్లోకం చెప్తుంది. ఆ దోషాలు పోవడానికి ఇక్కడ నక్షత్ర శాంతులు చేసుకొని శివుడికి అభిషేకం చేసి ఆ నక్షత్ర దోష పరిహారాన్ని తొలగించుకోవడానికి మన Mangalagiri శివాలయంలో హోమాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ శివాలయంలో హోమాలు చేసుకోవడానికి Bengaluru, Canada, Singapore, America, Hyderabad, Madras, Bengaluru నుంచి జనం వచ్చి ఇక్కడ హోమాలు చేసుకొని వెళ్ళి అత్యంత శుభ ఫలితాలు కలిగినటువంటి సన్నివేశాలు కోకొల్లలు ఉన్నాయండి. అందుకని అందరు ఇక్కడికి వచ్చి హోమాలు చేసుకుంటారు. ఏ శివాలయంలో శనివారం ఇన్ని హోమాలు జరగవు, ఒకటో రెండో చేస్తారు.
అవును, కరెక్ట్.
ఇక్కడ నెలకు వచ్చేటికల్లా ఎట్లేదన్నా కానీ రమారమి ఒక యాభై అరవై హోమాలు జరుగుతాయి. ఎందుకంటే ఈ గుడికి ఉన్నటువంటి శక్తి అలాంటిది అనమాట. అందుకని ఇక్కడ చేసుకుంటారు. ఇక్కడ నవగ్రహ శాంతి హోమాలు, రుద్ర పాశుపదాలు, మంజు పాశుపదం, అఘోర పాశుపదం, ఇట్లా పాశుపద హోమాలు కూడా చేయిస్తూ ఉంటాము. ఇవి చేయటం వల్ల అత్యంత శుభఫలితాలు కలిగి దోషాలన్నీ పరిహారం అయిపోతాయని శాస్త్రవచనం. అందుకని ఇది లోకానికి మంచిది.
అంటే
జగత్తు రక్షణ, సస్యాభివృద్ధి, పాడి పంటలతో పచ్చని పైరుతో లోకం వర్ధిల్లుతుందని ఈ హోమాలు ఇవి చేస్తూ ఉంటాం.
ఓకే.
ఓం సమగ్నిరగ్నిపుత్రచంద్రసూర్యః సంవాతో వాత్పాపత్ర స్వాహా. ఓం సమగ్నిరగ్నిపుత్రచంద్రసూర్యః సంవాతో వాత్పాపత్ర స్వాహా.
సరే సరే.
వినాయకాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటిసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా స్వాహా. వినాయకాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటిసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా స్వాహా. వినాయకాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటిసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా స్వాహా.
నక్షత్రమస్య హవిషా విధేమ.